Welcome to our channel. స్వస్థానంలో వక్రించిన శనీశ్వరుడు ఈ రాశుల వారికి సరికొత్త ఉద్యోగ యోగం ఇవ్వబోతున్నాడు. ఉద్యోగ కారకుడైన శనీశ్వరుడు స్వస్థానంలో కుంభరాశిలో ఉండటం, పైగా వక్రించి ఉండటం వలన కొన్ని రాశుల వారికి ఉద్యోగం మారటానికి, కెరీర్ మార్చుకోవడానికి సమయం బాగా అనుకూలంగా ఉంది. స్వస్థానంలో శని వక్రించడం వలన సాధారణంగా ఉద్యోగంలో తప్పకుండా మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటాయి. ఉద్యోగ కారకుడైన శనీశ్వరుడు స్వస్థానంలో కుంభరాశిలో ఉండటం, పైగా వక్రించడం వలన ఈ రాశి వారికి ఇంత అదృష్టం రాబోతోంది. మేషం, వృషభం, సింహం, వృశ్చికం, మకరం, కుంభరాశుల వారికి నవంబర్ పదిహేనులోగా సరికొత్త ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దూర ప్రాంతాల వారు సొంత ప్రాంతానికి, స్వస్థానంలో ఉన్నవారు దూర ప్రాంతాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది. మేషరాశి వారు ఈ రాశి వారికి దశమాధి దశమాధిపతి ఉద్యోగ కారకుడైన శనీశ్వరుడు లాభస్థానంలో ఉన్నందువలన ఈ రాశి వారికి తప్పకుండా మరింత మంచి ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. పదోన్నతి కోసం, భారీ వేతనం కోసం ఈ రాశి వారు ఉద్యోగం మారటం జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగులు విదేశాల లేదా దూర ప్రాంతం నుంచి మెరుగైన ఆఫర్ పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా ఒకే ప్రదేశంలో ఉన్న ఉద్యోగస్తులకు తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి రాబోతుంది. వృషభ రాశి వారు ఈ రాశి వారికి దశమాధిపతి అయిన శనీశ్వరుడు దశమ స్థానంలో వక్రించి ఉన్నందున తప్పకుండా ఉద్యోగం మారే అవకాశం ఉంటుంది. ఇతర సంస్థల నుంచి అధిక సంఖ్యలో ఆఫర్లు వచ్చే అవకాశం ఉంటుంది. దూర ప్రాంత సంస్థల్లో ఉద్యోగాలు చేస్తారు. స్వస్థానాలకు లేదా దగ్గర ప్రాంతాల్లో ఉద్యోగరీత్యా మారే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత అవకాశం. ఉద్యోగంలో మరింత సుస్థిరత, భద్రత కోసం ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. సింహరాశి వారు ఈ రాశికి సప్తమ స్థానంలో వక్రించిన సప్తమాధిపతి శని కారకంగా తప్పకుండా ఉద్యోగంలో మార్పులు చేర్పులు చేసుకుంటాయి. సాధారణంగా దూర ప్రాంతానికి పదోన్నతి మీద బదిలీ అవ్వడం జరుగుతుంది. వ్యాపార విస్తరణ లేదా కొత్త బ్రాంచీల ఏర్పాటు వంటివి చేస్తారు. ఇతర కంపెనీల నుంచి ఆఫర్లు రావడం కూడా జరుగుతుంది. మరింత మంచి ఉద్యోగంలోకి అరువైన ఉద్యోగంలోకి మారడానికి అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఈ యొక్క రాశి జాతకులకు ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా శని వల్ల స్థానచలనం తప్పక ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. దగ్గర ప్రాంతంలో ఉన్న ఉద్యోగులు దూర ప్రాంతం వెళ్ళవలసి ఉంటుంది. నిరుద్యోగులకే కాక ఉద్యోగులు సైతం మంచి ఆఫర్లు వస్తాయి. ఉద్యోగులు బాగా డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. ఎక్కడ ఏ ఉద్యోగంలో ఉన్నప్పటికీ ప్రతిభ పాఠవాల సంబంధత మంచి గుర్తింపు లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.